అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్ట్ మొగుడు సీజన్ 2 98వ భాగం, రచయిత వనజ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే మీరు స్టోరీకి లైక్ ఇచ్చి అలాగే హై బటన్ ప్రెస్ చేయండి. మనకంటూ ఇంకా వారసులు ఎవరూ లేరు, కనీసం నీకు పుట్టే బిడ్డనైనా నాకు ఇస్తావా జ్వాల అని అడిగేసరికి చాలా గట్టిగా తన కడుపును పట్టుకుంది. మార్తాండ్ అడిగిన దానికి జ్వాల భయంగా చూస్తుంటే అతని మాటలు పక్కనే ఉన్న అయాన్ పాము చెవులకు ఇక్కడ అనుకో ఎలా ఎలా అవుతుంది తాత, తమరికి వారసుడు లేరని ఎందుకు అనుకుంటున్నారు? దాయాదుల పిల్లోడని తెచ్చి మా మీద ఉసిగొలిపి ఏదో చెయ్యాలని పెద్ద ప్లాన్ చేశారు కదా మీ మనవడు అభిరూప్, అతనికి పుట్టే పిల్లలు నీ ఇంటికి వారసులు కారా? నీ మనవరాలు కడుపులో ఉన్నది ఇంకో ఇంటి వారసుడు కొడుకు కాబట్టి ఇలాంటి చెల్లుబాట్లు మొక్కుబాట్లు ఏమీ పెట్టుకోకుండా సైలెంట్గా ఇక్కడ నుంచి ఇన్ని రోజులు నువ్వు పెంచిన పెద్దరికం నిలబెట్టుకుని నీ మనవరాల్ని చక్కగా ఆశీర్వదించి బయలుదేరితే చాలా బాగుంటుందంటూ అయాన్ మార్తాండికి బాగా గడ్డి పెట్టడంతో అది ఇంకో అవమానంలా భావించి బుసలు కొట్టుకుంటూ వెళ్ళిపోయాడు తాత. శ్రీమంతం అంగరంగ వైభవంగా కంటే అందరూ సంతృప్తిగా నిండు మనసుతో దీవించడం జ్వాలకి చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇంకా చివరిగా మానసి, జాహ్నవి, జానకి ముగ్గురు కలిసి జ్వాలకి దిష్టినీళ్ళు తీయడంతో ఫంక్షన్ అక్కడితో ఎండ్ అయిపోయింది. ఇంకో 2 రోజుల్లో తాము హైదరాబాద్కి వెళ్ళిపోవాలి. దానికోసం ఊర్లో మరోసారి ఎలాంటి కష్టం రాకూడదని భావించిన అభి సొంత డబ్బుతో ఆ ఊర్లో బోర్లు వేయించి తమ పంట నుండి వచ్చిన ధాన్యాలు లేని ప్రజలకు దానం చేసేయమని తమ పొలాలు కౌలుకి తీసుకున్న రైతులకు చెప్పడంతో వాళ్ళు బుద్ధిగా తలలు ఊపారు. ఇంకా చేసేది ఊర్లో ఏమీ లేదు కనుక ప్యాక్ స్టార్ట్ చేశారు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అందరూ కూడా. తమకు వచ్చినవి అంటే రైతులు పెద్ద మనుషులు ప్రేమగా అందించినవి తీసుకొని జానకి అంతా ఎక్కడిది అక్కడ సర్దిపెట్టి తనవి పిల్లలవి అవి ఇవి బట్టలు అన్నీ సర్దడానికి కూర్చునేసరికి మన అద్దుగాడు అప్పుడే ఏడవాలని ఉన్నా ఇంతసేపు నిద్రపోయావు కదా అంటూ జాగ్రత్తగా వాడిని తీసుకొని పాల కోసం దాచుకున్న జానకి కాలు ఊపుతూ ఉంటే హ్యాపీగా అమృతం తాగిన అద్వైత్ మళ్ళీ హాయిగా బొబ్బున్నాడు. ఇక మళ్ళీ పక్కకు తీస్తే లేస్తాడేమో అని ఫీల్ అయిన జానకి అలాగే ఒళ్ళో పెట్టుకొని పిల్లల బట్టలు మడత పెట్టేసిన జానకి నెక్స్ట్ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటే ఆ రూమ్లోకి వచ్చాడు అభిబాబు. ఏంటి మేడం చాలా బిజీ అయిపోయారంటూ మెల్లిగా బుడ్డోని తీసి పక్కన పడుకోబెట్టి జానకి ఒళ్ళో తను సెటిల్ అవుతూ అడుగుతుంటే గ్లామర్ మెయింటైన్ చేసి తమరు ఇప్పుడు పెదరాయుడులాగా కనిపిస్తున్నారు, మీరు అంత బిజీ అయ్యాక నేను కూడా బిజీ అవ్వకపోతే బాగోదు కదా, అందుకే హైదరాబాద్ వెళ్ళడానికి బట్టలు ప్యాక్ చేస్తున్నా అంటూ జానకి చెప్తూ ఉంటే ప్యాక్ చేయడం ఎందుకు, ఇంకా హైదరాబాద్లో కూడా చాలానే ఉన్నాయి కదా, మనం ఇక మీదట అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూనే ఉంటాం కాబట్టి కొన్ని ఇక్కడే ఉంచు, ప్రాబ్లం ఏమీ లేదు. మళ్ళీ ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకుని రావడం ఎందుకు అంటూ అభి అంటూ ఉంటే అవునా అయితే సరే అని చెప్పి మడతేసిన మట్టుకు పక్కన పెట్టేసి ఒక నిమిషం లేవు రామ్, ఇవన్నీ తిరిగి వార్డ్రోబ్లో చదివేస్తాను అని అంటూ జానకి అంటూ ఉంటే అది తర్వాత చూసుకోవచ్చులే కానీ ముందు నన్ను చూడు అని అంటూ జానకి పొట్టవైపు తిరిగిన అభి ఆమె హృదయ శిఖరాలను దాటి కిందకి వేలాడుతూ ఉన్న సూత్రాలను మునిపంటితో పట్టుకునేసరికి అతని మీసాలు తగిలి ఏ ఆచ్ఛాదన లేని పొట్ట మీద గిలిగింతలు పడుతూ ఉంటే రామ్ ప్లీజ్ అంటూ కీచుగా అరిచింది జానకి. ఏంటి వదిలేది, అసలు కనీసం ఒక ముద్దు తీసుకునైనా ఎన్ని రోజులు అవుతుందో తెలుసా నీకు? ఇలా పస్తులు పెట్టడం ఏమీ బాగోలేదు, అసలే బాగుండటం లేదు అని అభి తన పెదవుల తాకిడిని ఇంకా పై పైకి తీసుకువెళ్తూ ఉంటే రామ్ ప్లీజ్ ఆపేసేయ్, ఎందుకు ఇలా చేస్తున్నావు, పిల్లలు వస్తారు దూరం జరుగు అని అంటూ జానకి అభిని పక్కకి పెట్టబోతూ ఉంటే వాళ్ళు ఇప్పుడిప్పుడే రార్లే, పొలాలు అవి ఇవి చూపిస్తానని అజిత్ తీసుకువెళ్ళాడని చెప్తూనే పెదవుల తాకిడి పొట్ట మీద నుంచి పై పైకి తేలుస్తూ పాలతో నిండుగా ఉన్న ఆమె జంట గువ్వలను లాలిస్తూ కాసేపు అక్కడే ఉండిపోయాడు అభి. తెలియని మైకం జానకిలో అంతకంతకు పెరుగుతూ ఉంటే అభికి తను అడ్డు చెప్పలేకపోయింది. అభి కూడా ఎలాంటి నిరాదరణ తనకి రాకపోవడంతో అలాగే బెడ్ మీద కొరిగించాడు. తర్వాత తను కూడా జానకి మీద పడుతూ అడ్డు పెట్టి ఉన్న ఆమె చీర పవిటను పక్కకి తీసేసరికి అభి కళ్ళల్లోకే చూస్తూ డోర్ అన్నట్లు జానకి చెప్తూ ఉంటే ఆల్రెడీ లాక్ చేశానని చెప్పిన అభి చీరను పూర్తిగా జానకి నుండి వేరు చేసి బ్లౌజ్ మీద నుండి జానకి వక్షోజాలను లాలిస్తూ స్పృశిస్తూ ఉంటే జానకి ఇంకా అభి తలను తను కదుముకుంది. ప్రిపేర్గా ఉందేమో అన్నట్లు అభి జానకి కట్టుకున్న లంగాముడి విప్పేసి బ్లౌజ్కున్న ఒక్కొక్క హుక్కు తీస్తూ ఉంటే తల వెనక్కి వంచి చేతులని ఫీల్ అవుతూ ఉంది జానకి. బంధనం నుంచి విముక్తి చెందిన ఆమె హృదయాలు ముందుకి దూకుతూ ఉంటే ఒడుపుగా పట్టుకున్న అభి వాటికి తన చేతులను అడ్డుగా పెడుతూ ఉంటే జానకిలో ఉష్ణం అంతకంతకు పెరిగిపోతూ ఉంది. ఇప్పుడు అభి కూడా వివస్తుడు అయ్యి ఇద్దరిని బ్లాంకెట్ కప్పుతూ ఓకేనా అన్నట్లు జానకి నాభి మీద తడిముద్దులు పెడుతూ ఉంటే దానికి పాజిటివ్ రియాక్షన్ ఇస్తూ జానకి కూడా ఆహ్వానం పలుకుతూ ఉంటే ఇంకాస్త కిందికి వెళ్ళిన అభి ఇంకాస్త ముందుకి వెళ్ళలేకపోయాడు. అద్వైత్ చేస్తున్న గోలకి కళ్ళు తెరవకుండానే ఏడుస్తూ మూడో నెల కాబట్టి బోర్లా తిరగడానికి ట్రై చేస్తూ అది రాక తనని ఎప్పుడు ఎత్తుకునే చెయ్యి దగ్గరకు తీసుకోక వాడి చిట్టి బుర్రకి ఏమనిపించిందో ఏమో, అమ్మ దూరంగా ఉంది అని అనుకున్నాడేమో, అందుకే ఏడుస్తూ ఉంటే వెంటనే సర్దుకున్న అభి జానకిలు ఫాస్ట్గా డ్రెస్ అయ్యి అద్వైత్ని ఒళ్ళోకి తీసుకుని జానకి పాలు ఇద్దామని అతని పొట్ట చూస్తే కాస్త ముందుకే ఉండడంతో ఇక తాగడు అని కన్ఫర్మ్ చేసుకున్న జానకి తను లేకపోవడం వల్లే ఏడ్చాడు, ఆకలి వల్ల కాదని అభికి చెప్తూ ఉంటే బుడ్డోడి ప్లేస్ మళ్ళీ కబ్జా చేసిన అభి వాడిని తన పొట్ట మీద పడుకోబెట్టుకుని ఆటలాడిస్తూ బుడ్డోడు చాలా ఫీట్లు చేసినట్టే తన పొట్ట మీద బోర్లా పడుకోబెట్టుకుంటే నోట్లో వేలు వేసుకొని చీక్కుంటూ అభి జానకిని నవ్వుతూ చూస్తున్నాడు బుజ్జి అద్వైత్. ఇలాంటి సీన్ కోసం చాలా రోజుల నుండే ఎదురు చూస్తూ ఉన్నారు ఇద్దరి. జానకి వీడు డిస్టర్బ్ చేశాడు, ఈసారి సక్సెస్ఫుల్గా వీడిని జాహ్నవికో మానసికో ఇచ్చేసి మనం సెపరేట్ అవుదామంటూ అభి చెప్తూ ఉంటే రామ్ చిన్నపిల్లోడి మీద ఏంటి నువ్వు అని చెంప మీద చరిచిన జానకి బంగారం అంటూ అద్వైత్తో మాటలు స్టార్ట్ చేసింది. వాడు కూడా ఉంగా ఉంగా అని భాషతో జానకి మాటలు చెప్తూ ఉంటే అందంగా నవ్వేసింది ఆమె కూడా. ఆమె నవ్వునే మైమరుపుగా చూస్తూ ఉన్నాడు మిస్టర్ అభిరామ్. అజిత్ అయాన్లతో బయటకు వెళ్ళిన పిల్లలిద్దరూ వాళ్ళు చూపించినవన్నీ ఇంట్రెస్టింగ్గా ఇంకా అబ్బురంగా చూస్తూ ఉంటే ఆద్య సైలెంట్గా ఉన్నా కూడా మన అల్లరి ఆద్య మాత్రం అజిత్ అయాన్లను ముప్పు తిప్పలు పెట్టి 3 చెరువులు నీళ్ళు తాగిపించింది. ఏం చెయ్యదు అంటే అదే చేసే రకం ఆద్య పాప. ఒక్కగానొక్క ఆడపిల్ల కాబట్టి అజిత్తో పాటు వీళ్ళు కూడా గారాబం చేయక బాగా కామన్ అయిపోయింది. దాంతో కాస్త మొండి అయిన ఆద్య ఎవరి మాట వినదు. భయపడేదంటే మాత్రం కాస్తో కోస్తో జానకికే కాబట్టి ఆమె ఉన్నప్పుడు బుద్ధిగా ఉన్నా కూడా దగ్గరలో నలుగురు మగోళ్ళలో ఎవరు ఉన్నా కూడా తన విశ్వరూపాన్ని చూపించి అందరికీ లెక్కలు తెలుస్తోంది. ఆదిత్య మాత్రం ధనుంజయ్ గారిలాగా కాస్త నిండు కుండలాగా ఉంటాడు ఎప్పుడూ కూడా. తను మాట్లాడేది తక్కువ, అబ్జర్వ్ చేసేదే ఎక్కువ. బాబాయ్ ఇవేంటి అవేంటి అని అడుగుతూ అన్నీ తెలుసుకున్న ఆదిత్య వాటిని తన మైండ్లో రిజిస్టర్ చేసుకుంటూ ఉంటే మాత్రం అక్కడున్న పనికి వచ్చిన వాళ్ళని విసిగించడం ఇలా చేస్తూ ఉంటే అందమైన మూమెంట్స్ అన్నీ కూడా క్యాప్చర్ చేస్తూ ఉన్నారు అనిపించింది వాళ్లకు. ఆద్య నలుగురు తిరిగి రిటర్న్ బయలుదేరింది. సాయంత్రం ఇంకా ఇంటికి వచ్చినప్పటి నుంచి జోరుగా చెవుల్లో డాడీ మేము అవి చూసాము ఇవి చూసాము, అక్కడ అలా జరిగింది ఇలా జరిగింది అంటూ చూసినవన్నీ కూడా పొల్లుపోకుండా చెప్తూ అభి మైండ్ తినేస్తూ ఉంటే విన్న వాళ్ళకి అదేదో పెద్ద సోదిలాగా అనిపిస్తూ ఉంది. కానీ అభి మాత్రం కూతురు చెప్పేవన్నీ ఇష్టంగా వింటూ అవునా ప్రిన్సెస్ అవునా బంగారం అని చెప్పేసరికి ఇంకా ఇదిగా చెప్తూ అలసటగా అభి ఒళ్ళోనే నిద్రపోయింది ఆద్య. బుజ్జిదాని తల మీద బుజ్జి ముద్దు పెట్టిన అభి తనని తీసుకుని వెళ్ళి పడుకోబెట్టాక పిల్లలు ముగ్గురు నిద్రపోయాక జానకితో ఊసులాడుతూ ఎప్పటికో నిద్రపోయాడు అభిబాబు. మరుసటి రోజు ఒక కడుపుతో ఉన్న మనిషి ఇంకొక 3 నెలల పిల్లాడి తల్లి కాబట్టి పంతులు గారు మంచి టైం చెప్పడంతో ఆ టైంకి సీతారాంపురం నుండి బయలుదేరాలని ముందుగానే చెప్పిన కరెక్ట్ టైంకి అన్నీ ప్యాక్ చేసి 3 కార్స్లో డిక్కీలు నింపేయడంతో ఈసారి అందరికీ కంఫర్ట్గా ఉండేలాగా ఇంకో కార్ని ఎక్స్ట్రా యాడ్ అయ్యింది. దాని డ్రైవింగ్కి డ్రైవర్ ఉన్నారు, మీరు కూడా మాతో పాటే ఉండాలని కండిషన్ పెట్టడంతో ఇంకా తప్పక ఓకే చేసి అందరూ కలిసి హైదరాబాద్కి స్టార్ట్ అయ్యారు. ఊర్లో వాళ్ళకి ఏ కష్టం వచ్చినా తన ఇంటి అయోధ్య తలుపులు ఎప్పుడూ తెరుచుకునే ఉంటాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చి అడగమని, అలాగే ఊర్లో ఏం జరిగినా కూడా ఏ చిన్న సంబరం జరిగినా కూడా తప్పకుండా తన కుటుంబాన్ని అంతా తీసుకుని వస్తాను అని అభి మాట ఇచ్చి అన్నీ సమకూర్చి వెళ్తూ ఉండేసరికి ఆ ఊరి వాళ్ళ ఆనందం అంతా ఇంతా కాదు. మార్తాండ తాత మాత్రం నేను కూడా హైదరాబాద్కే వస్తానని చెప్తున్నా కూడా వినకుండా రూప్ ఒక్కడే బయలుదేరిపోతే, నువ్వు ఆఫ్టర్ ఆల్ నా మనవడివిరా, నేను మీ తాతని, నీకే అంతుంటే నాకెంతుండాలన్నట్లుగా వెనకే శేషుని తోడు పెట్టుకుని హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయాడు మార్తాండ తాత. హైదరాబాద్ నుంచి సీతారామపురానికి ఎంతమంది వచ్చారో తిరిగి సీతారామపురం నుండి హైదరాబాద్కి కూడా అంతే మంది రిటర్న్ వెళ్ళిపోయారు. ఇంట్లో పని వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు లేని 2-3 వారాలు కూడా ఇల్లు అంతే నీట్గా ఉంచడంతో పెద్దగా పనేమీ ఉండదు అయోధ్య ఇంటి వాసులకు. వెళ్ళగానే అందరూ బెడ్ల మీదే పడిపోయారు. ఇక తెచ్చినవన్నీ సర్దడంలో పని వాళ్ళు బిజీ అయిపోయారు. ఇన్ని రోజులు తన సొంత ఆఫీసుని అలాగే స్కూల్ ఇన్స్టిట్యూషన్స్ని చూసుకున్నందుకు అభి ఆ సాయంత్రం ముందుగా ఆఫీస్కే వెళ్ళిపోయాడు. అజిత్ ఇంకా కశ్యప్ కూడా ఎస్బీఐకి వెళ్ళిపోతే అయాన్ మాత్రం తనకి ఏమీ ఇంపార్టెంట్ కేసులు లేకపోవడంతో జ్వాలని చూసుకుంటూ ఇంట్లోనే ఉండిపోయాడు. 6 మందితో ఉన్న అయోధ్య ఇప్పుడు ఉమా, జగదీష్, కౌసల్య, ఈశ్వరి, జితేంద్ర, అభి, జానకి, ఆదిత్య, ఆద్య, అద్వైత్, జాహ్నవి, అయాన్, జ్వాల, కశ్యప్, మానసి, మేరీ, రంగి, సత్తయ్య, గాయత్రి, సుబ్బు ఇంతమందితో నిండుగా కలకల్లాడుతూ ఉంది. ఏ పక్క చూసినా మనుషులే కనపడుతున్నారు ఆ ఇంట్లో. నెక్స్ట్ డే నుంచి ఎవరి విధులకు వాళ్ళు ఆఫీసులకి అందుకుని వెళ్ళిపోతూ ఉంటే జ్వాలని టేక్ కేర్ చేసే బాధ్యత జాహ్నవికి వచ్చింది. ఆదిత్య, అద్వైత్ తనని వదలడం లేదు. దీంతో జాహ్నవి పాప ఫుల్ బిజీ అయిపోయింది. మన గాయత్రి ఆంటీ మాత్రం ఎవరో పిల్లలు నా కూతుర్ని అమ్మ అని పిలవడం ఏంటి, అసలు దీని అంతటికీ కారణం ఆ జానకి అని కనుక కక్ష ఇంకా పెంచుకున్నా కూడా అభిని చూసి ఎక్కడ తన్ని తరిమేస్తాడో అని భయపడిపోయి సైలెంట్గా ఉంది. లేదంటే మళ్ళీ ఏదో ఒక పిచ్చి ప్లాన్ వేసేది. అభి నెక్స్ట్ డే నుండి ఈ విషయంలో ఇంకా తన ఓన్ కంపెనీలో ఫుల్ బిజీ అయిపోయాడు. అజిత్ కశ్యప్లకి కూడా ఇన్ని రోజులు లేనందున రెండు చేతుల వర్క్ ఉండిపోయింది కాబట్టి ఒక నెల రోజుల పాటు ఆ ఇంటి ఆడవాళ్ళని పట్టించుకునే సిచ్యువేషనే రాలేదు మన అబ్బాయిలకి. 1.5 నెలల తర్వాత కంపెనీ ప్రాజెక్ట్ వర్క్ అని నార్మల్ స్థితికి వచ్చాక అందరూ కలిసి ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేశారు. అది కూడా పిల్లలు ఉన్నారు కాబట్టి హైదరాబాదులో ఉన్న జూ అయితేనే బాగుంటుంది అని అనుకున్న అందరూ ముసలి వాళ్ళు మేము రాము, మేము గుళ్ళకే వెళ్తామని చెప్పడంతో వాళ్ళని అటు యాదగిరిగుట్ట, స్వర్ణగిరి వైపు పంపించి కుర్ర బ్యాచ్ అంతా కూడా 4 జంటలు ముగ్గురు పిల్లల్ని తీసుకొని జూకి వచ్చేసరికి అక్కడ యానిమల్స్ని చూసిన ఆద్య అల్లరి అంతా ఇంతా కాదు. ఆ రోజు మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసిన పిల్లలు వాళ్ళతో పాటు పెద్దలు సాయంత్రానికి అలసటగా ఇంటికి వచ్చి క్వాలిటీ టైంని స్పెండ్ చేశారు తమ పార్ట్నర్స్తో. వన్ ఫైన్ సండే అందరూ హాల్లోనే ఉన్నారని తెలిసిన తర్వాత అభిని నోరు విప్పుతూ 9th మంత్లో అద్వైత్కి పుట్టు వెంట్రుకలు ఇక మన దగ్గరికి వచ్చినప్పటి నుంచి ఆద్య ఆదిత్యలకు కూడా ఏమీ చేసింది లేదు. వాళ్ళకి ఒకేసారి 3వ సంవత్సరం పడిన తర్వాత ఈ ఫంక్షన్ పెట్టుకుందామని అంటూ ఉంటే వద్దు అంది జానకి. ఎందుకు అన్నట్టుగా అందరూ ఆమెని చూస్తూ ఉంటే అద్దుకి ఇప్పుడు 5వ నెల జరుగుతోంది, పిల్లలకి 3వ సంవత్సరం పడబోతోంది. కానీ ఇంట్లో నిండు గర్భిణితో ఉన్న జ్వాలని పెట్టుకుని మనం ఇలా చేయకూడదేమో, అందుకే ఒకసారి జ్వాల కూడా డెలివరీ అయ్యాక అద్దుకి 11వ నెల, ఈ పిల్లలకి 3వ సంవత్సరం 5వ నెల కానీ 3వ నెల కానీ పడ్డాక నలుగురు పిల్లలకి ఒకేసారి తీద్దామని జానకి చెప్పడంతో పెద్దలకు కూడా ఆ ఆలోచన బాగా నచ్చి సరే అని ఒప్పుకునేసరికి ఆ ఇంట్లో హాయ్ గాయ్స్ అని అంటూ ప్రత్యక్షమైపోయాడు అభిరూప్. అతను వచ్చినందుకు అందరూ కూడా షాక్ అవ్వలేదు. కానీ వెనకే బెరుకుగా నిలబడిన జాస్మిన్ చూసి అందరూ కళ్ళు చిన్నవి చేస్తూ ఉంటే వాళ్ళందరూ ఎక్స్పెక్టేషన్స్ గమనించిన రూప్, బాబు సారీ గాయ్స్, మీరు అనుకున్నది కరెక్టే, నేను జాస్మిన్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానని చెప్పేసరికి వెనకాలే వచ్చిన మార్తాండ చేతులు అటు ఇటు తిరగడం అబ్జర్వ్ చేసిన జ్వాల వెంటనే తాతయ్య అని గట్టిగా అరిచింది. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటారు? నెక్స్ట్ ఏం జరిగే అవకాశాలు ఉన్నాయంటారు? ఇంతకీ అడగడం మర్చిపోయాను, మన అభిరామ్ జానకిల బాబు పేరు మీకు నచ్చిందా? ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. కథ కొనసాగుతుంది. Thank you so much.